హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్తా. ఏమిటంటే ఫ్రెండ్స్, ఈ రోజులలో ఎలా అంటే ఎక్కువ మాట్లాడితే ఎక్కువ మాట్లాడుతుంది పొగరు అంటారు. మాట్లాడకపోతే ఎవరితోటి మాట్లాడది, ఎవరిని కలుపుకోదు అంటారు. ఏదైనా పని చేసుకుంటే దానికి ఏంది అన్ని పనులు వచ్చు, అన్ని పనులు చేసుకొని బతుకుతుంది అంటారు. పని చేసుకోకపోతే ఏం రోగం వచ్చింది, మంచిగానే ఉంది కదా పని చేసుకుంటే ఏం రోగం అంటారు. ఎలా అండి బ్రతికేది? పని చేసుకున్నా బాధే, పని చేసుకోకున్నా బాధే, నలుగురితోటి కలుపుగోలుగా మాట్లాడినా బాధే. ఎందుకు వచ్చిన బాధ? ఎవరితో ఏం మాట్లాడితే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో అని గమ్మున ఉన్న బాధే. ఇట్లా బ్రతికేది మరి. అంటే ఇప్పుడు ఎట్లుంది అంటే ఒకరు పైకి వస్తే చూడలేరు, మనమే పైకి రావాలి, ఎదుటి వాళ్ళు రావద్దు అన్న ఉద్దేశం గల మనుషులు ఉన్నారు. అవి నన్ను అన్న వాళ్ళకి ఈ మాటలు ఎందుకండి అట్లా అట్లా చేయొద్దు. అందరూ బాగుండాలని కోరుకోవాలి. అందరూ బాగుంటేనే కదా. ఒకరు ఒకరు బాధపడుతూ ఉంటే మనం చూస్తూ ఉంటే అది మంచిగా ఉంటుందా? ఎవరి బ్రతుకు వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది, ఏదో వాళ్ళ కడుపు తిప్పలకి ఏదో చేసుకుంటారు అని వదిలేయాలి. కానీ పని చేసుకుంటే ఒక బాధ, చేసుకోకపోతే ఒక బాధ, నలుగురితో మాట్లాడితే ఒక బాధ, నలుగురితో మాట్లాడకపోతే ఒక బాధ. ఏంటి ఈ బాధలు? పని పాటలు ఏం లేవా? ఏమైనా ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఎటు పోతురు, ఎవరు ఎటు వస్తారు, ఇవేనా? జనము ఎట్లా తయారయ్యారు కొంతమంది అంటే మమ్మల్ని అన్న వాళ్ళకి, అందరినీ కాదు ఫ్రెండ్స్, నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. సప్ నా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటా. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.